అట్లాగే కుర్రెల రాంప్రసాద్ గారిని మాజీ ఏఎంసీ చైర్మన్ గారు రమణ గారిని కూడా మరి పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం. గౌరవనీయులు పెద్దలు ఇక్బాల్ గారిని కూడా మరి పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం సార్. ఆళ్ళనాని గారి నాయకత్వం, ఆళ్ళనాని గారి నాయకత్వం.
ఈ పదిహేడు డివిజన్లో కార్యకర్తల సమావేశం ఉగాది పండుగ జరిగిన మొదటి రోజు నాని గారి ఆశీస్సులతో ఈ కార్యక్రమం స్టార్ట్ చేశాం. రేపు రంజాన్ పండుగ మరి జరగబోయే ఈ మహానుభావుని మనందరం కూడా మళ్ళీ చూడాలి. ఈ ఏలూరు నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీతో ఈ పదిహేడు డివిజన్లో ఎంతమంది నాయకులు పుట్టినా, ఎంతమంది నాయకులు పోయినా, ఎంతమంది నాయకులు అయినా నాని గారి విజయం. నేను చెప్తున్నా, ఈరోజు కాదు కార్పొరేటర్ పనిలేదు, ఎవరు మాట వినవలసిన పనిలేదు, ఎవరు వచ్చి అడ్డు అడ్డులేరు, ఎవరు వచ్చినా సరే నా వెనకాల నాని గారు ఉన్నారు, నా వెనకాల పదిహేడు డివిజన్ నాయకులు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు. పాము శామీలు, పాము పద్మ శామీలకి తిరిగేలేదు ఈ డివిజన్లో. ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎంతమంది నాయకులు పోయినా, ఎంతమంది పోయినా కూడా ఎప్పటికైనా ఎలిగే జ్యోతి అలాగ ఎలుగుతూనే ఉంటారు నాని గారు. ఇవాళ ఈరోజు నాని గారు నా కొడుక్కి ఉద్యోగం విషయంలో మహానుభావుడు ఉద్యోగం ఇప్పించున్నారు. ఆయన హైదరాబాద్లో ఎక్కడో మంచి ఇంపార్టెంట్ మీటింగ్లో ఉండి రెండు సార్లు ఫోన్ చేస్తే అంతకంటే మరి మూడోసారి ఫోన్ చేశాడు. శామ్యూల్ ఏంటి నీకు నీ సమస్య ఏంటో చెప్పన్నాడు. సార్ ఇదేనన్నా, నువ్వేం కంగారు పడకు, బాధపడకు, నేనున్నానన్నాడు. అలాగే ఈ రోజు నా కొడుకు తాడేపల్లిగూడెంలో యాభై నాలుగు వేల రూపాయల జీతంతో ఉద్యోగం చేస్తున్నాడు గవర్నమెంట్.
మాట్లాడటానికి సమయం తీసుకునేది కాదు. నాలుగంటే నాలుగే మాటలు. ఒకటి, నాకు తొంభై నాలుగు సంవత్సరాలు చెప్పాను కదా, నా జీవితంలో నాని గారు లాంటి పొలిటీషియన్ చూడలేదు, సమాజంలో కూడా ఇలాంటి వ్యక్తులు చాలా అరుదు. అందుకనే చాలా చిన్నవాడైనప్పటికి కూడా ఆయన నాయకత్వాన్ని నేను వాటికి కూడా నడుస్తానంటే ఎందుకంటే ఉదాహరణ మీకు ఏం కావాలి.
మరొక మాట, ఇవాళ నాని గారు ఆయన సమయాన్ని, ఆయన విలువైన సమయాన్ని ఎంతగా ప్రజల కోసం ఉపయోగించుకున్నారు. దగ్గరగా ఉన్న మాలాంటి వాళ్ళకి తెలిసింది, దూరంగా ఉన్న వాళ్ళకి తెలిసినప్పటికీ కూడా చాలా తక్కువ. నాని గారు, జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ అప్పుల పాలయ్యాడు. చాలామంది ప్రతిపక్షాలు విమర్శిస్తున్నారు. అప్పుల పాలు అలానే అమ్మ ఒడి లాంటి స్కీములు పెట్టి పేద ప్రజలకి ఎనలేని సేవలు. నేను చెప్తున్నాను, వాళ్ళ రేపు నాలుగోసారి గెలవబోతున్నాడు ఆళ్ళ నాని గారు. దానికి మన అందరమే కారణం. కాబట్టి నాని గారి సేవల్ని మనకు దొరికినంత ఆనందించాలి తప్ప, నాని గారు చాలా విలువైన కాలాన్ని మన కోసం వాడుతున్నారు. నాలాంటి దగ్గరగా ఉన్న వాళ్ళకి మాత్రమే తెలుసు నాని గారు కాలం ఎంత విలువైందో నాకు తెలుసు, ఇది కూడా తెలుసు. మరొక చివరిగా ఒక మాట ఏంటంటే, భగవంతుడు ప్రత్యక్షమై ఈ మధ్య నాకు యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగిపోయింది. నాన్నగారు గెలుపు చూసేదాకా బతికించిన ఆయన దేవుడు ప్రార్థించాను, దేవుడు ప్రార్థించాను నేను. That is Nani గారు. కాబట్టి చాలా మాట మాట్లాడాలంటే భవిష్యత్తులో ఇంకా రెండేళ్ళు మాత్రం ఖచ్చితంగా నేను బతికి తీరుతాను. ఆ రెండేళ్ళు నాన్నగారు ప్రజలు ఏం చేశారో ప్రజలకు చెప్పి తీరాలి. నాన్నగారు నాన్నగారు ఊట అదే రావాలా అక్కర్లా. కానీ ప్రజల్లో ఇంకా చాలా ఉంది ఇబ్బంది. ఆ ఇబ్బంది నుంచి దాటాలి నాన్నగారు. I got fully hope. నేను మాట్లాడటానికి తగ్గించుకోవాలనుకుంటున్నా. చాలామంది నన్ను ఇక్కడ వచ్చే ముందు నాన్నగారు వచ్చే ముందు కోరారు, ఎవరు మాట్లాడలేదు నాన్నగారిని గురించి మీరే రెండు మాటలు మాట్లాడాలని. ఆ కోరిక మీద నేను మాట్లాడుతున్నానంటే, నాని గారు ఏలూరులో గెలవటం ఖాయం. ఏ తప్పట్లు కొట్టరా? ఏలూరులో నాని గారిని గెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా? గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి తీరుతుంది. గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ వచ్చిందంటే ఏంటి? అమ్మ ఒడి లాంటి స్కీములు, ఎన్నో స్కీములు రాబోయే ఐదు సంవత్సరాలు మీ అందరూ పొందుతారమ్మా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి నాని గారిని ఆశీర్వదిస్తే నేను ఆశీర్వదిస్తాను.
మన ప్రాంతంలో ఏదైనా ఒక మన మహిళా సోదరుల వారింటికి కానీ మన ఇంటికి కూడా గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది వాళ్ళకు చేరువగా తీసుకువెళ్లే కార్యక్రమంలో భాగంగా మనమందరం కూడా ఆ కార్యక్రమంలో భాగస్వాములు అయ్యాము ఈ నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు కూడా. ఇప్పుడు ప్రత్యేకించి మనమందరం కూడా ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడి ఇంట్లో కానీ, కార్యకర్త ఇంట్లో కానీ, ఒక ఇంటి ఆవరణలో కానీ, ఇంటి పైన కానీ ప్రత్యేకంగా ఎక్కువ మంది లేకుండా అక్కడ సమావేశం ఏర్పాటు చేయమని ఆ కార్యకర్తలందరూ కూడా అందులో పాల్గొనేటువంటి విధంగా ఏర్పాట్లు చేయమని. సతీమణి దురదృష్టవశాత్తు కొద్ది కాలం క్రితం ఆవిడ పరమపదించడం మనకు అందరికీ కూడా తెలుసు. ఆవిడ ఇద్దరు కలిసి నన్ను ప్రతి ఎన్నికల్లోనూ వారి దగ్గర నేను ఆశీర్వాదం తీసుకోవటం, ఎన్నికల ప్రచారాన్ని కూడా ఎప్పుడు ఆయన ఇంటి దగ్గరే నేను ఈ వార్డుకి సంబంధించి ప్రారంభం చేయటం చేస్తూ ఉండేవాడిని. ఈ రోజు కూడా ఈరోజు ఆయన సమక్షంలో ఆయన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు అవ్వటం వల్ల రాష్ట్రం ఏ విధంగా అభివృద్ధి చెందుతా ఉంది, రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఏ విధంగా సంతోషంగా ఉండగలుగుతారు అని ఆయన పడే తాపత్రయంలో, ఆయన చూపించినటువంటి ఆ తాపత్రయంలో ఆ ఆలోచన మనకు కనపడుతూ ఉంది. తప్పకుండా నేను ఆయనకి మనవి చేస్తూ ఉన్నా, ఖచ్చితంగా రానున్నటువంటి ఈ రెండు నెలల్లో జరగబోయేటువంటి ఎన్నికలే కాదు, వచ్చే ఐదు సంవత్సరాల్లో జరగబోయేటువంటి ఎన్నికలను కూడా ఆయన చూసే విధంగా భగవంతుడు ఆయనకి ఆయుర ఆయురారోగ్యాలను ఇవ్వాలని నేను కూడా ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా నేను కూడా ప్రార్థిస్తూ, మరి ఆయన ఆశీర్వాదంతో ఇక్కడ ఏర్పాటైనటువంటి ఈ సభలో నేను ప్రత్యేకంగా కొద్ది విషయాలు నేను మీకు మనవి చేస్తూ ఉన్నా. సరే, నిజాయితీగా ఎక్కడ రాష్ట్రంలో ఏ మాత్రం ఎటువంటి అవినీతి లేకుండా అవినీతి రహితంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి రూపాయిని కూడా తిరిగి పేద ప్రజలకు చేర్చడానికి నవరత్నాల పేరు పైన ఆయన పడిన తపన ఇవన్నీ కూడా ప్రజలు గమనించబట్టే ఈరోజు ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉన్నారన్న విషయాన్ని నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నా. సోదరులారా, మీరందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా గత ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఆయన చేసినటువంటి ఆయన సుదీర్ఘ పాదయాత్ర సందర్భంలో కానీ ఎక్కడైనా ప్రజలకు ఆయన ఇచ్చినటువంటి మాటను ఏనాడైనా తప్పాడా? ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన ఆయన చెప్పినటువంటి అంశంలో కానీ, ఆయన ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్లో కానీ ఏ ఒక్క హామీనైనా ఆయన మాట తప్పాడా? ఎన్ని విపత్కర పరిస్థితులు వచ్చినా, రాష్ట్రంలో ఎన్ని ఇబ్బందికర పరిస్థితులు వచ్చినా ఆయన చంద్రబాబు నాయుడు మాదిరిలా, అంటే నేను ఎందుకు ప్రస్తావిస్తా ఉన్నానంటే ఇది రాజకీయ విమర్శ మాత్రమే కాదమ్మా, మీరు ఆలోచన చేయండి. గతంలో ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన ప్రతిసారి ఆయన ఇచ్చినటువంటి ఏ హామీనైనా నూటికి నూరు పాళ్ళు అమలు చేసినటువంటి పరిస్థితి అంతకుముందు చంద్రబాబు నాయుడు హయాంలో ఎప్పుడైనా ఉందా?
ఆయన ఎన్నికల్లో హామీ ఇచ్చాడు అంటే అది కేవలం ప్రజలను మోసం చేయటానికి, మోసం చేసి ఓట్లు దండుకోవటానికి మాత్రమే తప్ప అది చిత్తశుద్ధిగా నిజాయితీగా ఆ ఇచ్చిన ప్రజలకి మాట ఇచ్చాను, ఇచ్చినటువంటి మాట ఆ వాగ్దానం నాకు దైవవాక్కుతో సమానం అని భావించి ఏనాడైనా ప్రజలకు ఇచ్చినటువంటి మాటను ఆయన నిలబెట్టుకున్న సందర్భాలు ఏదైనా ఉన్నాయా గతంలో? ఒక్కసారి మీరు వెనక్కి వెళ్ళి ఆలోచన చేయండి. ఎవరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, నేను నీ